హాయ్! హలో! నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇది గాని డ్రెస్ అనుకుంటే పొరపాటు పడ్డారు. ఇది డ్రెస్ అయితే కాదండి, బ్లౌజ్ పీసు. దాని మీద మగ్గం వర్క్ అయితే సూపర్‌గా ఉంది కదా! ఎంత బాగుందంటే, ఎంత క్యూట్‌గా ఉందంటే, బా! రాజకుమారుల్లా వెళ్తున్నాడండి పెళ్ళికొడుకు గుర్రం మీద. అలాగే పల్లకిలో పెళ్లి కూతురు. చాలా అందంగా ఉంది కదండి! ఇంత అందమైంది కాస్ట్ ఎంతో చెప్పాలి కదా! చెప్తాను. ఒక వన్ మినిట్ వెయిట్ చేయండి. ఇదైతే కవల పువ్వు ఎంత బాగా వచ్చిందంటే చాలా అందంగా వచ్చింది కదా! ప్రతీది కూడా చాలా మనసు పెట్టి చేసినట్టు ఉంది కదా! నేనైతే చాలా వర్కులు చూసాను కానీ ఇంత నీట్‌గా, ఇంత క్లియర్‌గా, ఇంత క్లాస్‌గా ఇప్పుడే చూస్తున్నానండి. రియల్‌గా అయితే చెప్తున్నాను. చాలా వాటిల్లో చూసాను. ఇంత అందంగా అయితే నేను రియల్‌గా ఇదే చూసాను. ఎంత బాగుందంటే ఈ లోటస్‌లోంచి చక్కగా పెళ్ళికొడుకు, పెళ్లి కూతురు, అలాగే పైన దానికి కాంబినేషన్‌లోనే సేమ్ మళ్ళీ అదే కవల పువ్వు ఎంత బాగా వేసారంటే లోటస్ చాలా అందంగా ఉందండి. అయితే ఇది వచ్చేసి మ్యాంగో డిజైన్‌లో గుడి గోపురం లాగా పెట్టారు పైన అయితేని. డిజైన్ అయితే చాలా బాగుంది. ఎంత అవుట్ అవుట్‌లైన్ కూడా చాలా బాగా వేశారు. అంతా కూడా స్టోన్ వర్క్ అలాగే స్ప్రింగే వాడారు. చాలా అందంగా ఉంది. కాస్ట్లీ మెటీరియల్లే వాడారు. ఇదైతే చాలా నాకు బాగా నచ్చిందండి. ఈ హ్యాండ్ అయితేని చూసుకొని చాలా జాగ్రత్తగా కుట్టాలి స్టిచ్చింగ్ అయితేని. అలాగే కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండ్ పింకు ఎంత బాగుందంటే, ఎంత గ్రాండ్ లుక్ అంటే, మళ్ళీ ఫ్లవర్స్ వచ్చి దానికి లీవ్స్ కూడా స్ప్రింగ్ వేసారు. అలాగే కుందన్స్ వచ్చి ఎంత బాగుందంటే వైట్ అండ్ గోల్డ్ కుందన్స్ వచ్చి చాలా బాగుంది. అలాగే ఈ గ్రీన్ క్లాత్, ఈ గోపురంలో ఉన్న గ్రీన్ క్లాత్లో ఈ భలే వచ్చినాయండి. ఆ గ్రీన్ క్లాత్కి అయితే నేను పక్కన మళ్ళీ నెక్ దగ్గరకు వచ్చేసేసరికి నెట్ క్లాత్ వచ్చింది. దీనికైతే గ్రీన్ క్లాత్ వచ్చింది. అడుగు నుంచి వేసారా అని చూసాను, లేదు, పైనుంచి వేసి దాన్ని కట్ చేసి ఎంత బాగా షేప్ తిప్పారంటే ఇది ఎంతో చాలా మంచి హ్యాండ్ వర్క్ ఉన్నవాళ్ళు మాత్రమే చేయగలరని నాకు అర్థమైంది. అంటే నేను ఫస్ట్ చూడబట్టే అందులోకి ఇది నా ఫోన్లో తీయగానే ఎంత లుక్ వచ్చిందంటే, ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందంటే చాలా అందంగా ఉంది. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎటువంటి మ్యాంగో డిజైన్ ఇవ్వకుండా ఇలా ఫ్లవర్స్ లీవ్స్ తోటి ఎంత బాగుందంటే కుందన్స్ అలాగే స్ప్రింగ్ వాడారు. నేను ఎంత జూమ్ చేసి తీసినా సరే కరెక్ట్గా ఎంత క్లారిటీగా వచ్చిందో, మరి కలర్ బట్టో తెలీదు, లేదంటే అది నిజంగా అంత అందంగా ఉంది కాబట్టే నా ఫోన్లో అంత అందంగా వచ్చిందేమో అని అయితే నేను అనుకున్నాను. చాలా బాగుంది మొత్తానికైతే. ప్రతి ఒక్కరికి కూడా చూడండి, ఇక్కడ ఐదుగురు ఉన్నారు.
ఐదుగురు, అలాగే పెళ్లి కొడుకుతో ఆరుగురు ఉన్నారు. పెళ్లి కూతురు కూడా కరెక్ట్గా కనబడేలా పెట్టారు. ఇదేంటంటే గోల్డ్తో అవుట్లైన్ పెట్టారు కదండి, అవుట్లైన్ వేశారు. కానీ వాళ్ళు గ్రీన్తో అవుట్లైన్ వేయమన్నారు. దానివల్ల మళ్ళీ ఇది అయితే వెనక్కి వెళ్ళడం జరిగింది. చాలా అందంగా ఉంది కదా. దీని కాస్ట్ ఎంతో నేను చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నాను చూడండి, సెవెన్ థౌజండ్. ఇదైతే నేను ఈ వర్క్ అయితే నేను తక్కువనే అనుకుంటున్నాను, సెవెన్ థౌజండ్. ఎవరికైనా కావాలి, నా ద నాకు దగ్గరలో ఉన్నవాళ్ళు, నేను తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీగా అయితే వర్క్ అయితే చేపిస్తాము. నా ద్వారా వెళ్తే కొంచెం తగ్గచ్చు. ఇదైతే నెట్టెడ్ క్లాత్ కదా, చాలా బాగా వచ్చింది. నేనైతే చాలా బాగుందనేసి వీడియో తీసానండి. ఎవరికన్నా కావాలంటే కనుక కంపల్సరీగా అవైలబుల్గా అయితే ఉంది. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది ప్రతి వీడియో కూడాని. అలాగే ఒక లైక్ అయితే మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్తే, ఉంటానండి మరి, బాయ్.